అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ బట్టలు అయితే ఉగాదికి అందియాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, అంటే ప్రస్తుతానికి ఈ నాలుగు చీరలు అయితే ఉగాది ఎల్లుంటే కదండి, రేపు రేపటి లోపల ఈ నాలుగు చీరలకు పాలు నాలుగు బ్లౌజులు అయితే అందియాలండి. ఇవే కాదండి, ఇంకో ఇంకా ఈ బట్టలన్నీ ఉగాది అయిపోయిన కాంచి స్టార్ట్ చేసి అయితే కుట్టుకోవాలి. ఈ శారీ ఫాల్స్, ఈ కొంగుల ఫాల్ ఈ మిషన్ మీద వేసేసుకుంటానండి. అన్ని జారుడు చీరలే కదా, కూడా మిషన్ మీద పడతాయి. ఇప్పుడు బ్లౌజులు అండి, ఇదిగోండి ఈ నాలుగు బ్లౌజులు అయితే లైనింగ్లు కూడా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇది దీనికి, ఇది దీనికి, ఈ బ్లౌజ్ దీనికి, ఇదండి. ఈ బ్లౌజ్ కి అయితే నెక్ కుండగల్లా పెట్టి పాట్ నెక్ పాట్ నెక్ పెట్టి డిజైన్ అయితే పెట్టాలండి. అలాగే ఈ బ్లౌజ్ కి పఫ్ హ్యాండ్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ బ్లౌజ్ కి అయితే పైపింగ్ వేయాలండి. ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ అయితే స్పెషల్ అండి నాకు తెలిసి. ఎందుకంటే ఎలాంటి బ్లౌజ్ వంద బ్లౌజులు ఒకటే వస్తుందండి. ఎందుకలా అంటున్నారంటే ఇది సాదా కటింగ్ బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా సాదా కటింగ్. మళ్ళీ ముందు డాట్స్ అనేవి మూడు ఉండవండి, ఒకటే డాట్. ఇలా అందరూ కుట్టించుకోరు కదా. కానీ ఎలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా స్టిచ్ చేయాలి? చేసి పెడితేనే కదండి ఇలాంటి బ్లౌజ్ వచ్చినా మనం స్టిచ్ చేయగలుగుతాం. అందుకని ఈ ఒక్క బ్లౌజ్ వీడియో అయితే చేస్తాను. ఇవి చేయడానికి నాకు టైం సరిపోతుంది. ఎందుకంటే ఈ నాలుగు బ్లౌజులు వీడియో తీసుకుంటే కటింగ్ చేసి కుట్టాలంటే రేపు ఒక్క రోజులో నేను అవన్నీ అందిలేను. అందుకోసం ఇది ఒకటి స్పెషల్ కాబట్టి ఈ బ్లౌజ్ దీని కటింగ్ అయితే చూపిస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇవైతే మొత్తం స్టిచ్చింగ్ అయిపోయినాక కుట్టిని మొత్తం ఒకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి ఫ్రెండ్స్. కొలత బ్లౌజ్ ఇదేనండి. ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిందే. ముందు చూడండి, సాదా కటింగ్. సాదా కటింగ్ అనగానే రెండు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకసారి మడతేసి అయితే కట్ చేస్తారండి. అలా చేయొద్దు. అలా చేస్తే ముందంతా వెనక ఈ పంట పైకి లేసి ముందంతా కింద జారినట్లు ఉంటదండి. సాదా కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా ఏదైనా సపరేట్ గానే కట్ చేసుకోవాలి, ఏ పీస్ కా పీసు. ఇప్పుడు దీని కటింగ్ చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, సింగిల్ డాటే ఉంది. ఫస్ట్ నీట్ గా కొలతలు అనేవి రాసి చూపిస్తానండి, మీకు అర్థం కావాలి కదా. ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ అనగానే మనం ఏం చేసుకోవాలండి, జాకెట్ అనేది ఇలా మంచి వైపు వేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము డాట్ ఈ నడుము డాట్ డాట్ వరకు ఇలా వచ్చినంత వాటికి క్లాత్ అనేది ఇలా పట్టుకొని సాగబేగద్దండి బాగా, ఇట్లా వచ్చినంత వాటికి ఇలా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పదమూడు ఇంచులు మనకి బ్లౌజు.
బ్లౌజు పొడుగు పదమూడు ఇంచులు అండి. పదమూడు ఇంచులు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చంక పొడుగు ఏడించులండి. ఏడించులు, ఈ ఏడించులకు కూడా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. నడుము నడుము కొలత మొత్తం ఇలా చూసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసరికి ఈ కాజా వరకే కొలుసుకోవాలండి, చివరి దాకా కొలవద్దు. ముప్పై ఇంచులు వచ్చింది, ముప్పై ఇంచులు. ఓకే ఫ్రెండ్స్, ఒక బ్లౌజ్ కట్ చేయడానికి అది స్మాల్ మీడియం ఈ రెండిటికి బ్లౌజ్ కట్ చేయడానికి నడుము లూజు బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కట్ చేయొచ్చు. అలా కాకుండా బిగ్ సైజు బ్లౌజులకి అయితే ఆర్మ్ లూజు సహాయంతో కట్ చేసుకోవాలండి. ప్రత్యేకంగా చెస్ట్ లూజు కోసం మనం ఎలాంటి కొలతలు తీసుకోవసరం లేదు. ఆర్మ్ లూజ్ తో పెద్ద సైజు బ్లౌజులు అనేది కట్ చేసుకోవచ్చు. చిన్న సైజు మీడియం సైజు బ్లౌజులు నడుము లూజ్ తో కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే చిన్న సైజు మీడియం సైజు బ్లౌజులు చాలా మటుకు చెస్ట్ తక్కువ ఉంటుందండి. పెద్ద సైజు బ్లౌజులకి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటది. అందుకని నడుము లూజ్ ఆధారంగా చేసుకొని నేనైతే మీకు కటింగ్ చూపిస్తాను ఈరోజు. ఫ్రెండ్స్, ఫస్ట్ బ్లౌజ్ కట్ చేయడానికి ఇలా క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఓపెన్స్ అనేవి ఇటువైపు ఉండాలి, క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇప్పుడు టేప్ తీసుకొని బ్లౌజ్ పొడుగు పదమూడు ఇంచులు, మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం, మొత్తం పదమూడున్నర ఇంచులు మార్క్ చేస్తున్నాను. స్టార్టింగ్ తీసుకున్న కొలత ఇదేనండి. ఆ తర్వాత నడుము లూజు, నడుము లూజు వచ్చి ఎంత వచ్చింది, ముప్పై ఇంచులు వచ్చింది. ఈ ముప్పై ఇంచుల్ని టేపు సగానికి మలవండి. మలిస్తే మనకు పదిహేను ఇంచులు వస్తుంది. ఈ పదిహేను ఇంచుల్ని మళ్ళీ సగానికి మలవండి, మలిస్తే ఏడున్నర ఇంచులు వస్తుందండి. నాలుగు భాగాలు చేసుకోవాలి ముప్పై ఇంచుల్ని. చూడండి ఫ్రెండ్స్, ఏడున్నర వచ్చింది. ఈ ఏడున్నరని ఈ చివరికి మార్క్ చేసుకోవాలి. ఏడున్నరకి చివరి మార్క్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఖర్చులు నడుము దగ్గర డాట్ల కోసం కంపల్సరీ మూడు ఇంచులు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చంక పొడుగు అండి, చంక పొడుగు వచ్చి ఏడు ఇంచులు వచ్చింది. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాం కుట్టు కోసం. ఈ ఏడున్నర ఇంచులు ఇక్కడ పెట్టేయండి. ఇప్పుడు మీరు ఒక్కటి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు వచ్చి పదమూడున్నర ఇంచులు వస్తే చంక పొడుగు వచ్చి కంపల్సరీ ఏడున్నర ఇంచులు ఎవరికైనా కానీ ఈ కొలత అయితే గుర్తుపెట్టుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజేనండి. అంటే షోల్డర్ ఈ యాంటీది షోల్డర్ అనేది దగ్గరకు ఉంటుందండి కొంచెం. అది కాక ఇది పదమూడున్నర ఇంచులు బ్లౌజు, థర్టీ సైజ్ అంటే పెద్ద బ్లౌజ్ ఏం కాదండి, చిన్న బ్లౌజ్ లెక్కే. ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు చిన్న సైజు బ్లౌజులు అని అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ యాంటీకి భుజాలు జారకుండా ఉండాలంటే నార్మల్గా అయితే two and half neck size పెట్టుకోవచ్చు. ఈ యాంటీకి కొంచెం భుజాలు అనేది జారుతాయి అని చెప్తుంది కాబట్టి, అంటే ఇంతకుముందు కుట్టినవి కూడా ఇలానే కుట్టానులేండి, మీకు కూడా చెప్పాలి కదా అందుకోసం చెబుతున్నాను. నెక్కు రెండు పావు ఇంచులు సరిపోతుంది ఆమెకి. రెండు పావు ఇంచులకు మార్క్ చేసుకున్నాక షోల్డర్ వచ్చి మూడు ఇంచులండి. ఖచ్చితంగా అందరికి మూడు ఇంచులేనండి, ఎంతకంటే ఎక్కువ తక్కువ అయితే ఉండవు. కాకపోతే స్మాల్ బ్లౌజు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఆ రెండు సైజులకైతే ఈ నెక్కు రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అందరికీ మూడు ఇంచులేనండి. బాగా ఫార్టీ టూ సైజు వస్తే మూడున్నర ఇంచులు అయితే షోల్డర్ పెట్టుకోవాల్సి ఉండిద్ది. అంత సైజులు ఎవరికో ఒకరికి వస్తాయిలేండి. ఇప్పుడైతే మూడు ఇంచులు మార్క్ చేశాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మార్కులన్నీ కలుపుకుందాం. ఇప్పుడు చంక వైపు ఇలా స్ట్రైట్గా ఒక డబ్బా షేప్ అయితే గీసుకోండి. మీకు ఆడ చిన్న స్కేల్ ఉంటే, ఎల్ స్కేల్ ఆరు ఆరులు స్కేల్ ఏం అవసరం లేదండి. ఒక చిన్న స్కేల్, చెక్క స్కేల్ ఏదన్నా మీ దగ్గర ఉంటే అది పెట్టి మార్జిన్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఈ సైజుకి చంకలోతు ఎంత తీయాలంటే ఒకటి పావు ఇంచులండి. ఒకటి పావు ఇంచులు సరిపోయిద్ది. ఇది థర్టీ సైజు బ్లౌజ్ కదా అందుకు. ఇప్పుడు ఈ లైన్ మీదుగా చక్కగా ఇలా రౌండ్ అనేది గీసుకోవాలి. చూడండి, ఇలా మార్కు కలుపుకుంటూ ఈ నెక్ కింద వీపు, ఈ వీపు అనేది ఇలా మిడిల్కి టేప్ పెట్టేసి కొలుచుకుందామండి. నాకైతే దగ్గర దగ్గర మూడు ముప్పావు ఇంచులు వచ్చింది. మూడు ముప్పావు ఇంచులు వస్తే ఒక హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలండి. అప్పుడు నాలుగు పావు ఇంచులు వచ్చింది. ఇలా కొలత అర్థం కాలేదు అని అనుకుంటే ఇలా ఈ రెండు దగ్గరికి ఇలా పట్టుకొని ఈ నెక్కు ఇలా పెట్టేసేయండి. ఈ పెట్టేటప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచుకి మార్క్ చేయండి. అప్పుడు ఈ నెక్ ఇలా పెట్టేసి కరెక్ట్గా మార్క్ ఇచ్చేసి ఇటువైపు కూడా పావించు ఎక్స్ట్రా. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత పైన రెండు పావించులు పెట్టాం కదండి, ఇక్కడ కూడా సేమ్ రెండు పావించులు రెండు పావు ఇంచులు పెట్టిన తర్వాత ఇటు కూడా నీట్గా డబ్బా షేప్ ఇచ్చుకోండి. ఇది రౌండ్ ఎలా తీయాలంటే జస్ట్ హాఫ్ ఇంచ్ అండి, లోపలికి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసి ఇదంతా ఇలా స్ట్రైట్ లైన్ రానివ్వండి. ఇక్కడ ఈ మూల దగ్గరకు వచ్చేలేక ఇలా తిప్పేసేయండి ఈ మార్క్ మీదగా.
ఇంతే ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే ఒకసారి కొలతలనే కరెక్ట్ వచ్చినాయా లేదా కొలత బ్లౌజ్ తోటి చెక్ చేసుకుందాము. ఫస్ట్ చంక చెక్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చెక్ చేసుకునే ముందు ఈ షోల్డర్ మీద ఒక పావించు అనేది కుట్టులోకి వెళ్ళిపోతుంది కదా, ఇలా పావించు అనేది మార్క్ చేసుకొని ఈ మార్కు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ వచ్చిందండి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తే మనకి ఈ ఖర్చు అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అలా కాకుండా ఈ ఖర్చు ఇక్కడ వరకు ఉంది కదండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది అనుకోండి కంపల్సరీ ప్రాబ్లం అవుతుంది. మనం అప్పుడు ఈ లెంత్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు నాకు ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా క్లాత్ ఉంది, ఇబ్బంది ఏం లేదండి. కటింగ్ అయిపోయినాక ఎలాగో పక్కకేసే క్లాతే కదా, మనకి ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ అంతా కంప్లీట్ అయినాక మనకు కావాల్సినంత ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇంకా ఉంచేసానండి. ఇప్పుడు నెక్ కొలిచి చూపిస్తాను. ఈ నెక్ కొలవడానికి ఈ షోల్డర్ మీద కుట్లు రెండు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఈ నెక్కుని ఇలా పట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఇక్కడ పావించు మార్క్ అనేది చేసాను కుట్టు కోసం. నేను చూపించిన విధంగా చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా పావించు అనేది బయటకు వచ్చిందండి. ఇలా రావాలా, ఖచ్చితంగా రావాలా. ఎందుకంటే ఈ నెక్ చుట్టూ కుట్టు అనేది వేస్తాం కదా, వేసినప్పుడు ఈ నెక్ అనేది ఇక్కడికి దిగిపోతుంది. అందుకని ఆది బ్లౌజ్కి ఒక్క పావించి బయటకు వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు నాకు కరెక్ట్ కొలతలు అనేవి వచ్చినాయి. కట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేశానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది స్ట్రైట్ కటింగ్ కదండి, క్రాస్ కటింగ్ కాదు, ఇది స్ట్రైట్ కటింగ్. ఇలా పీస్ అనేది ఇలా ఎదురు పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఎటు స్ట్రైట్ గా క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యిద్దో, అంటే బాగా వేస్ట్ పోకుండా క్లాత్ ఇలా చూసుకోండి. ఇక్కడ నేను స్ట్రై స్ట్రైట్ అయితే వేసాను. వేసేసి ఇలా ఫస్ట్ అయితే కొంచెం క్లాత్ అనేది ఇలా మలుచుకుంటున్నాను. ఎంత మలిచాను అంటే టేప్లో చూపిస్తాను చూడండి.
రెండు పావించులు అయితే మలిచాను. రెండు పావించులు మలుచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండు పావించులు మలిచారు కదక్క, ఈ రెండు పావించులు మలిస్తే ఫ్రంట్ నెక్ సరిపోయిద్దా అంటే ఖచ్చితంగా సరిపోయిద్దండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ చంక కుట్టు ఉంది కదా, ఈ చంక కుట్టు కాడి నుంచి ఇది షేప్ బెల్ట్ పైన కుట్టు, ఈ రెండు ఇలా పెట్టండి. ఇక్కడ ఇలా పెట్టినప్పుడు ఈ మార్క్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడకుంది పావించ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉంది. ఇక్కడ కూడా ఈ మార్క్ అనేది ఇక్కడకుంది, ఈ పావించ్ అనేది ఎక్స్ట్రా ఖర్చుకుంది. ఇదే ఈ ఖర్చు ఏంటంటే కుట్టినప్పుడు కుట్లోకి వెళ్ళిపోయిద్ది. ఇది కూడా అంతేనండి, ఈ రౌండ్ వేస్తాం కదా కుట్టు, అప్పుడు ఇది కూడా కుట్లోకి వెళ్ళిపోయిద్ది. నేను ఇప్పుడు కరెక్ట్ కొలత అనేది పెట్టానండి. ఇలా ఇది ఒక్కటి చూసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇట్లా ఈ ఈ పొడుగు కూడా చూస్తారండి, ఇది ఇలా చూస్తారు. ఇలా అయితే నేనైతే అసలు చూడనండి. నేనే నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీకు కూడా అదే పద్ధతి అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఈ కొలత అనేది కరెక్ట్ గా చూసుకుంటే మనకు బ్లౌజ్ కరెక్ట్ గానే వచ్చిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి నీట్ గా ఈ పార్ట్ ఎలా ఉందో అలా ఇక్కడ వరకు జాయింట్ వేసానండి, మార్క్ చేశానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్, ఈ వైపు స్ట్రైట్ లైన్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలి? ఫస్ట్ అయితే ఇది పదమూడున్నర ఇంచులు బ్లౌజ్ కాబట్టి ఐదు ఇంచులు మార్క్ చేస్తానండి. మనకు ఐదు ఇంచులు సరిపోకపోతే అప్పుడు చూద్దాము. చూడండి, ఐదు ఇంచులు, ఈ ఐదు ఇంచులు మార్క్ చేశాను ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ నెక్స్ వచ్చేసి ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకే మార్క్ ఉంటదండి. ఇది ఒక్కటైతే మీరు గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే ఏడు ఇంచులకు మించి ముందు భాగం అనేది పెట్టుకుంటే ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే భుజాలు అనేది ఖచ్చితంగా జారుతాయి. ఏడు ఇంచులు లాస్ట్ అండి. ఇప్పుడు నేను ఐదు ఇంచుల వరకే మార్క్ చేశాను. ఇక్కడ ఇందాక బ్యాక్ నెక్ కి రెండు పావు ఇంచులు కదండి తీసుకుంది, అలాగే రెండు పావు ఇంచులు. ఈ రెండు పావు ఇంచులు కాడి నుంచి ఇట్లా డబ్బా చూడండి ఫ్రెండ్స్. ఈ డబ్బా వేసేసుకున్న తర్వాత, డబ్బా లైన్ గీసుకున్న తర్వాత హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకుంది మళ్ళీ రౌండ్ కోసం. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ మీదుగా నెక్ రౌండ్ అనేది తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా నెక్ రౌండ్ అనేది తీసుకోవాలి. కొంతమందికి ఇక్కడ వి షేప్ వచ్చింది అని అంటారు కదండి. ఈ వి షేప్ ఎట్లా వస్తుంది అంటే ఏడు నుంచి నెక్ అనేది ఇలా తగ్గించుకుంటే ఇలా తీస్తే వి షేప్ వచ్చింది. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వన్ ఇంచ్ వాటికి స్ట్రైట్ లైనే ఉండాలి. స్ట్రైట్ లైన్ ఉన్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఆ మార్కులోకి ఇలా కలుపుకొని మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉండాలి. సూపర్ గా వచ్చిందండి ముందు నెక్ రౌండ్. ఇప్పుడు ఈ భాగం అనేది తీసి పక్కకు పెట్టేస్తున్నాను. పక్కకు పెట్టేసి ఇక్కడ పావించు షోల్డర్ మీద కుట్టు కోసం పావించు మార్క్ చేసుకున్న తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ కొలత బ్లౌజ్కి షోల్డర్ మీద కుట్టు కాడ కూడా ఒక మార్క్ అనేది చేస్తున్నాను. ఈ మార్కుని ఇలా కొలుచుకొని చూద్దామండి.
పోమయ్యా.
ఇప్పుడు కొలిస్తే ఇంత ఇంత అనేది బయటకు వచ్చిందండి. అంటే ఈమె ఫ్రంట్ నెక్ సైజ్ అనేది పెద్దది చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలా, మనకు ఒక నెక్ ఇంత ఇంత బయటకు వచ్చింది కదండి, దాన్ని బట్టి మనకి ఎంత నెక్ అనేది సరిపోయిద్దో కొంచెం ఐడియా అనేది వచ్చేసిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఐదు ఇంచులకు చేసిన మార్కు ఆరు ఇంచులకు చేస్తున్నాను. మళ్ళీ ఆరు ఇంచులకు చేసి సేమ్ రెండు పావు ఇంచులు ఈ లైన్ అనేది ఇక్కడికి మళ్ళీ ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు లోపలికి మళ్ళీ సేమ్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రౌండ్ తీస్తున్నాను.
ఏయ్ వచ్చింది.
మళ్ళీ ఒకసారి కొలుచుకొని చూసుకుందాం. ఇలా కొలిచేటప్పుడు ఖచ్చితంగా ఉక్సులు పట్టీకి వెళ్ళే కొలుసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్ వరకు బయటకు వచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్కి కిందకి మార్క్ చేసుకోవాలి. అప్పుడు ఈ నెక్ సైజ్ ఎంత వచ్చిందండి, ఈ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఆరున్నర ఇంచులు వచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆరున్నర ఇంచులు. ఇప్పుడు ఈ ఆరున్నర ఇంచులకి మళ్ళీ ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు లోపలికి పెట్టేసి మళ్ళీ రౌండ్ తీస్తున్నాను నెక్. ఈ నెక్కులన్నీ మీకు ఎలా కొలుచుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలని అర్థం అవుతాయండి ఇలా గీసుకోవటం వల్ల. ఇప్పుడు మళ్ళా నెక్ అనేది చెక్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి సరిపోయింది. ఎలా సరిపోయింది, మనం ఇలా కొలుచుకున్నప్పుడు ఒక ఉక్స్ అనేది బయటికి రావాలి. ఇలా రావటం వల్ల మనం మెడపట్టి వేసేస్తాం కదండి హెమ్మింగ్కు, అలా వేసినప్పుడు ఈ ఉక్స్ మందం అనేది కవర్ అయిపోయిద్దండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా మార్క్ చేశాను కదా, ఈ బ్లౌజ్కి మీరు గమనించండి ఇక్కడ డాట్ లేదు, ఓన్లీ ఈ డాట్ ఒక్కటే ఉంది, ఇట్లా సైడ్ వేసే డాట్ అయితే లేదండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా ఇక్కడ నుంచి ఈ మార్క్ పెట్టేసుకొని షేప్ షేప్ పట్టి పై వరకు చూడండి ఫ్రెండ్స్, ఈ లైన్ ఏడుంది, మార్క్ చేశాను. ఎక్స్ట్రా కుట్టు కోసం ఒక్క పావించు ఎక్స్ట్రా. చూడండి, నేను ఇక్కడ నెక్ దగ్గర నుంచి మనమేమి డాట్ వేసేది లేదు కాబట్టి క్లాత్ ఏం వదలట్లేదండి. డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇలా ఈ కుట్టు వరకు మార్క్ చేసుకొని ఎక్స్ట్రా పావించు ఖర్చు కోసం, షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఏమకి ఇక్కడ క్రాస్ అనేది ఎక్కువ రాదండి. ఇలా నీట్గా ఈ మార్కులో కలిపేసుకోండి. ఇప్పుడు చంకలోతండి, ఈ రౌండ్ తిరిగే కాడ ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచు లోపలికి లోపలికి పెట్టుకొని చక్కగా ఇందులో కలిపేసుకోండి. మళ్ళీ ఇటు ఇందులోకి చూడండి. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ కటింగ్ అనేది చేసుకునేటప్పుడు మీకు ఎలా వీలుగా ఉంటే అలా క్లాత్ అనేది తిప్పుకొని కట్ చేసుకోండి. ఇలానే కట్ చేయాలి అన్నది ఏం లేదండి, మీకు ఎలా వీలుగా ఉంటుందో అలా అయితే కట్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రంట్ భాగాలు ఎంత నీట్గా వచ్చినాయో. మీరు నేను ఇలా స్ట్రైట్ గా డాట్ కోసం ఇలా పెట్టుకోండి స్ట్రైట్ లైన్ అని చెప్తే ఇక్కడ పైకి ఎక్కిరాదా అక్క అంటున్నారు కదా. ఇప్పుడు ఏమికి ఫ్లాట్ గానే వచ్చిద్దండి కుట్టు. కొంతమందికి ఏంటంటే ఇలా రాదు. అలాంటప్పుడు మనం ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లు అనేవి ఫిట్టింగ్ బాగుంటుందండి. అండి ఈ హ్యాండ్ మార్కింగ్ ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని ఫస్ట్ హ్యాండ్ హైట్ అనేది చెక్ చేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ హ్యాండ్ హైట్ అనేది చెక్ చేసుకోవాలండి. ఏడున్నర ఇంచులు ఉంది. ఏడున్నర ఇంచులకి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఎనిమిది ఇంచులు. ఎందుకంటే చంక దగ్గర కుట్లోకి వెళ్తుంది కదా. ఇప్పుడు ఎనిమిది ఇంచులు అయితే నేను మార్క్ చేస్తున్నాను. మరి హెమ్మింగ్కి మలవరా అక్క అని అడిగితే ఈ క్లాత్ కాదండి, ఇది ఎలాగో లైనింగ్ బ్లౌజ్ కదా, ఆ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అందులో ఎక్స్ట్రా తీసుకుంటాను పంపకానికి మలవడానికి. సేమ్ ఇక్కడ ఎనిమిది ఇంచులు పెట్టాం కదా, ఈ లాస్ట్కి కూడా ఇదే ఎనిమిది ఇంచులు పెడుతున్నాను చూడండి. ఎనిమిది ఇంచులు పెట్టి ఇది ఐదు ఇంచుల కంటే పెద్ద చెయ్యి అన్నట్టు. ఐదు ఇంచుల వరకు అయితే ఇక్కడ నుంచి రెండున్నర వరకే కట్ చేసుకోవాలి. ఇంకా ఆరు ఇంచుల నుంచి పదకొండు పన్నెండు ఇంచుల వరకు మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఈ రెండు గుర్తు పెట్టుకోండి. ఐదు ఐదున్నర ఇంచుల లోపు అయితే రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. అదే ఆరు ఇంచుల నుంచి పదకొండు పన్నెండు ఇంచుల వరకు అయినా సరే ఇక్కడ నుంచి ఈడ మూడు ఇంచులు అనేది తీసేసుకొని చూడండి, ఈ లైన్ అనేది ఇలా వేసుకోండి, హ్యాండ్ లైన్. అంతేనండి హ్యాండ్ కటింగ్. ఒకవేళ పెద్ద చేయి అనుకో ఏడు అతుకులు అనేవి పడతాయి, పెద్ద చేయి కాబట్టి ఎలాంటి అతుకులు అనేవి పడవు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకున్నాక హ్యాండ్ పొడుగు మీద ఒక టక్స్ ఇచ్చుకోండి. ఒక టక్స్ ఇచ్చుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ చూడండి, ఈ టక్స్ దగ్గర నుంచి వన్ ఇంచుకి అయితే మార్క్ చేసుకోండి. వన్ ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ ఉంటది కదా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ ఆర్మ్ లూజు చెక్ చేసుకోండి ఒకసారి. బ్లౌజ్ ఇలా సీదా వైపే పెట్టేసుకొని ఇలా ఇదిగోండి ఏడున్నర ఇంచులు ఉంది. ఈ టక్స్ దగ్గర నుంచి పెట్టుకోవాలండి ఏడున్నర ఇంచులు. చూడండి నేను చూపించిన విధంగా ఏడున్నర ఇంచులు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏడున్నర ఇంచులు పెట్టాం కదండి. తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ చూడండి ఫ్రెండ్స్, ఈ మార్క్ దగ్గర నుంచి ఇలా ఈ మా ఈ మార్కు ఎక్కడికైనా ఉండనియండి. ఈ టేప్ అనేది ఇక్కడ ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుంటే మిడిల్ పాయింట్ వస్తుంది. ఈ మిడిల్ పాయింట్ ఒక డాట్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని క్రాస్ అనేది ఇక్కడ నుంచి తీయండి. ఈ మార్కు దాటనీయమాకండి, ఇక్కడ నుంచి ఇటు కుట్లు పడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం క్రాస్ తీసుకుంటే చాలండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు నడుం పట్టి తీసుకుందామండి. నడుం పట్టి కోసం వన్ ఇంచు కానీ ఒకటి పావు ఇంచులు కానీ వెడల్పుతోటి ఈ గట్టి అంచు ఉండే వైపు తీసుకోవాలండి. ఇంత సరిపోతుంది నడుం పట్టి. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందామండి. క్లాత్ పెద్దగానే ఉంది కదా ఫ్రెండ్స్, ఎక్కువ షేప్ పట్టీలే వెళ్తాయి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ముందు ఇలా కట్ చేసేస్తున్నానండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షేప్ పట్టి మార్క్ చేసుకునేటప్పుడు కూడా ఉక్సులు పట్టి వైపు నుంచే మార్క్ చేసుకోవాలండి. ఈ ఉక్సులు పట్టి ఇలా పెట్టేసి ఖర్చులతో సహా మార్క్ అనేది చేసుకోవాలండి. ఇంకొంచెం ఎక్కువ చేసుకున్నా పర్లేదు, కుట్టుకున్నా కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ కుట్టు కాడికి మళ్ళీ కరెక్ట్గా కుట్టు దగ్గరకు ఒక మార్క్ ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు షేప్ పట్టి పొడుగు చూడండి, ఇలా ఇక్కడ వరకు మార్క్ చేసి ఒక పావించ్ ఎక్స్ట్రా. అలాగే నడుం నడుం సైడ్ షేప్ పట్టి పొడుగు చూడండి, ఇక్కడ వరకు మార్క్ ఇచ్చి ఒక పావించ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ లైను ఇక్కడ వరకు క్రాస్ గానే వస్తుందండి. ఏడు నుంచి కొంచెం కిందకి డౌన్ చేయండి. కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. నాకు ఇవి చూడండి నాలుగు నాలుగు పీసెస్ అయితే వచ్చినాయి. ఇంకా వేరే క్లాత్ ఏమి షేప్ పట్టీలో వేయాల్సిన అవసరం లేదండి, ఇవే సరిపోతాయి. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలింది కదండి, ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అంతా సాదా కటింగ్ కదక్క, నెక్కుకేసే పీసులు కూడా స్ట్రైట్ గా కట్ చేసుకోవాలా? అసలు స్ట్రైట్ గా కట్ చేసుకోకూడదండి, క్రాస్ గానే కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ గానే తీసుకోవాలండి. ఇందులో ఇంకొక రెండు పీసులు అయితే తీసుకుంటాను, సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి సరిపోతాయి అండి నెక్కుకి. ఇంక ఇది ఎలాగో మిగిలిపోయింది వేస్టే కదండి, పక్కకు వారేద్దాం. హ్యాండ్ అనేది కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మెయిన్ క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాను ఇట్లా పంపకానికి మలవటం కోసం, అంతేగాని లైనింగ్ లో అయితే తీసుకోనండి ఎక్కువ. లైనింగ్ కరెక్ట్ గానే కట్ చేసుకుంటాను, మెయిన్ క్లాత్ అయితే ఎక్కువ తీసుకుంటాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శారీ క్లాత్ వచ్చింది. ఏడ ఇది తీసేసి అతక అనేది నేను వేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర క్లాత్ ఉంచుకోండి, అది కుట్టిన తర్వాత అనేది కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది స్ట్రైట్ కటింగ్ తీసుకున్నాం కదండి లైనింగ్ పీసు. మెయిన్ క్లాత్ లో కూడా ఖచ్చితంగా స్ట్రైట్ గానే వేసి కట్ చేయాలండి. అలా కాకుండా క్రాస్ లో కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఖరాబ్ అయిపోతుంది. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసుకుందామండి. ఈ లైనింగ్ పీసుల్లో నాలుగు నాలుగు వెళ్ళినాయి కదండి. ఇలా మెయిన్ క్లాత్ లో ఒక్కటేసుకున్నా సరిపోతుంది. ఇంకా షేప్ పట్టీలు అనేవి మందంగానే ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఒక పీస్ తీస్తున్నాను, ఒకవేళ కుట్టేటప్పుడు తీసుకుంటే ఇంకోటి తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు ఇది జారే క్లాత్ కదండి, నేనేం మిషన్ మీద జాయిన్ చేయను, గమ్ముతోటే జాయిన్ చేసుకుంటాను. చాలా సింపుల్ గా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. ఇలాంటి జారే క్లాత్లకైతే ఖచ్చితంగా గమ్ముతోటే ఎడ్జెస్ లో, లైనింగ్ ఎడ్జెస్ లో డాట్లు డాట్లుగా పెట్టుకొని జాయింట్ అనేది చేసుకోండి. అలా అని ఐరన్ బాక్స్ తో రుద్దకండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హీట్ తెలీదు. అంత ఎందుకండి, ఇప్పుడు వరకు నేను ఐరన్ బాక్స్ కొనుక్కోలేదంటే ఒకవేళ చీరల మీద బ్లౌజులు ఏమన్నా అంటుకున్నాయి అనుకోండి, మళ్ళా వాళ్ళకి చీరల మీద బ్లౌజులు మనం తెచ్చిలేం కదా, ఆ భయానికే నేను ఐరన్ బాక్స్ అనేది కొనుక్కోలేదు. కాకపోతే హ్యాండ్స్ తోనే గమ్ అనేది నీట్గా ముడత రాకుండా చేసుకుంటానండి. మీరు కూడా ఐరన్ బాక్సులతో అలాంటి ప్రయోగాలు ఏం వద్దండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం గమ్ముతో జాయిన్ చేసుకోండి. మన హ్యాండ్సే ఐరన్ బాక్స్ అనుకోండి, నీట్గా రబ్ చేసేసేయండి. స్టిక్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోండి. నేనైతే ఇది గమ్తోనే జాయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.